ఒక మిత్రుడు ఏమన్నాడు? ఓం గం గం గణాధిపతి నమః, ఓం విశ్వకర్మనే నమః, ఓం వీరబ్రహ్మనే నమః. మిత్రుడు ఒక మిత్రుడు వచ్చేసి అన్నభేది కట్టు ఎలా అని అడిగిండు. చెప్తా ఏంటవా అన్నభేది కట్టు. అన్నభేది ఐరన్ ఉప్పు. ఈ ఐరన్ ఉప్పును అన్నభేదిగా అమ్ముతుంటారు అన్నమాట. ఈ అన్నభేది ఏం చేయాలంటే ఫస్ట్ మనము దుష్టపాకు పాలున్నాయా, దుష్టపాకు పసరు లేకుండా ఆకైనా దంచి పసరు తీయండి. ఆ పసరులో ఈ అన్నభేదిని నూరేసి సూర్యపుటం వేయండి. సూర్యపుటం వేస్తే అన్నభేది కట్టుబాటు అయింది. దాన్ని తీసుకొని జిల్లెడు పాలలో ఈ నూరి పుటం వేయాలి. ఒక ఏడు రోజులు వేయాలి. అట్లనే మన మూడు పలకల జముడు పాలు అయినా ఒకటే, లేక సూర్యకార జైనీరైనా ఒకటే. వీటిల్లో మాత్రం ఏడు రోజులు వేయాలి. ఏడు రోజులు ఎట్లా? సూర్యపుటం నూరటము, సూర్యపుటం వేయటం, నూరటము, సూర్యపుటం వేయటం. అంటే నూరి ఎండలో పెట్టడాన్ని సూర్యపుటము అంటారు. అలా సూర్యపుటం వేసిన తర్వాత అది మొత్తము సున్నముగా మారుద్ది. ఆ సున్నాన్ని తీసుకొని మనం ఏ రూట్కి వెళ్ళాలనో ఆ రూట్కి వెళ్ళొచ్చు మిత్రమా. ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోండి ఈ విషయం. ఆ విధంగా వెళ్ళొచ్చు. ఆ తర్వాత ఆ సున్నాన్ని తీసుకొని మనము పారాయణమైద్ది. చేతిలో పసుపు వేసుకొని నీళ్ళు వేసుకొని సున్నం వేసుకుంటే పారాయణం కూడా అయిద్ది. దానివల్ల అయితే ప్రాబ్లం లేదు, మంచి సున్నం అయిద్ది. ఓకేనా? ఓకే. శ్రీ విశ్వకర్మ అవగాహన వీడియోస్.